Hi, this is Priya. ANDHRANEWS వార్తలకి స్వాగతం. పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోకపోవడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి అని, ప్రధానంగా చిన్నారులు, గర్భిణులు, బాలింతల్లో పోషకాహార లోపం అధికంగా కనిపిస్తోంది అని, అటువంటి వారిని గుర్తించి వారికి అదనపు పోషణ ఇవ్వాలి అని ప్రింటింగ్ అండ్ మింటింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా limited independent director Chilukuri Ram Kumar అన్నారు. మండలంలోని కత్తిపూడి మరియు మండప గ్రామాల్లో గల అంగన్వాడీ కేంద్రాలను ప్రింటింగ్ అండ్ మింటింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా బృందంచే చిలుకూరి రామ్ కుమార్ కంపెనీ మేనేజింగ్ సభ్యులతో కలిసి పర్యటించి పౌష్టికాహార లోపం గల పిల్లల యొక్క వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోషకాహారంలో తీసుకోవడం వల్ల చిన్నారుల్లో ఎదుగుదల లోపం, బరువు లేకపోవడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. గర్భిణులలో పిండం సరిగ్గా ఎదగకపోవడం, పుట్టబోయే బిడ్డ మానసిక స్థితిపై ప్రభావం వంటి సమస్యలు తలెత్తుతాయి అని, ప్రాథమిక దశలోనే పోషకాహార లోపాన్ని గుర్తించి దాని నివారణకు చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రింటింగ్ అండ్ మింటింగ్ డిప్యూటీ మేనేజర్ జెట్టి రాజు, డిప్యూటీ జనరల్ మేనేజర్ అనిత వలవల, మండల BJP president Padala Nagu, ICDS CDPO Padmavathi, supervisor Rajani, anganwadi టీచర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉన్న అంగన్వాడీ సెంటర్స్లో దగ్గర దగ్గర 3500 మంది పిల్లలు అండర్ వెయిట్ ఉన్నారని ఒక ప్రముఖమైన పత్రికలో చూడడం జరిగింది. కొంత బాధ కలిగింది. చిన్న చిన్న పిల్లలు ఆ వయసులో ఉండవలసిన వెయిట్ ఉండకపోవడం, మాల్న్యూట్రిషన్తో సఫర్ అవుతున్నారని ఇది మన మింట్ కంపెనీ SPMCIL వారికి తెలియజేయడం జరిగింది. ఆ కంపెనీలో నేను కూడా డైరెక్టర్గా ఉన్నాను. అలాగే CSR కమిటీలో కూడా నేను సభ్యుడిని. కమిటీకి తెలియజేయడం జరిగింది, ఇది పరిస్థితి, మనం ఏమన్నా చేస్తే బాగుంటుందని. అదేవిధంగా కలెక్టర్ గారిని కూడా కలిసి పరిస్థితి వివరించి ఒక ప్రాజెక్టు టేకప్ చేస్తే బాగుంటుందని తెలియజేయడం. ఆ విధంగా కంపెనీ యాజమాన్యం కూడా, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో నేను కూడా ఒక సభ్యుడిని, మిగిలిన డైరెక్టర్స్ అందరూ కూడా దీనికి సమ్మతం తెలియజేయడంతో ఈ ప్రాజెక్టు టేకప్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏదైతే అండర్ వెయిట్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి అడిషనల్ న్యూట్రిషన్ సపోర్ట్, అంటే అంగన్వాడీ సెంటర్స్లో న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది, కానీ అది సరిపోవట్లేదు ఈ పిల్లలకి వివిధ కారణాల వల్ల. సో అడిషనల్గా నెయ్యి, అదేవిధంగా చిక్కీలు ఈ సప్లై చేయడం, ప్రతి నెల ఒక నెయ్యి డబ్బా, ఒక 25 చిక్కీలు ఇవ్వడం జరిగింది.
6 నెలల తర్వాత దగ్గర దగ్గర 78% పిల్లలు ఎవరైతే అండర్ నరిష్డ్ ఉన్నారో వాళ్ళంతా కూడా నార్మల్ వెయిట్ ఉండడం జరిగింది. ఈ ప్రాజెక్టు సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు కలెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా ఐసిడిఎస్ పీడీ గారితో కూడా రివ్యూ ఉంటుంది. కంపెనీకి సంబంధించిన సీనియర్ మేనేజ్మెంట్కి సంబంధించిన వారు ముగ్గురు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈరోజు కొన్ని సెంటర్స్ విజిట్ చేయడం, ఇక్కడ మన మండపంలో ఉన్న సెంటర్ని విజిట్ చేసి రికార్డ్స్ అన్ని పరిశీలించి వెరిఫై చేయడం కూడా జరిగింది తల్లిదండ్రులతో. సో ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రాజెక్ట్స్ మన జిల్లాలో విద్యకి సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించి తప్పకుండా నా వంతు నేను డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో, అదేవిధంగా మా కంపెనీ వాళ్ళతో సంప్రదించి చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.